అనగనగా ఒక పెద్ద జమీందారుగారి ఇల్లు. ఆయన ఇల్లు ఎంతో విశాలంగా సకల సౌకర్యాలతో ఉండేది. ఆయన వంటింట్లో ఎన్నో రకాల పాత్రలుండేది. రాగి బిందెలు, ఇత్తడి గిన్నెలతో పాటు ఒక అల్మారాలో ఒక వెండి గ్లాసు, దాని పక్కనే ఒక మట్టి గ్లాసు ఉండేవి. వెండి గ్లాసుకి తన అందమన్నా తన ఖరీదన్నా చాలా గర్వం. కాని మట్టి గ్లాసు మాత్రం చాలా సాధు స్వభావం కలది. ఎప్పుడూ మౌనంగా తన పని తాను చేసుకుంటూ ఉండేది. ఒకరోజు రాత్రి అందరూ పడుకున్నాక వెండి గ్లాసు మట్టి గ్లాసుతో వెటకారంగా మాట్లాడ్డం మొదలుపెట్టింది.
ఏయ్ మట్టి గ్లాసు, కాస్త దూరంగా జరుగు, నీ దుమ్ము నాకంటుకుంటుంది. చూడు, నేనెంత మెరుస్తున్నానో, నువ్వేమో నల్లగా అందవిహీనంగా ఉన్నావు. మిత్రమా, మనమిద్దరం ఉండేది ఒకే అల్మారాలో కదా. రంగూ రూపు వేరైనా మనిద్దరి పని ఒక్కటే, యజమాని దాహం తీర్చడం. ఇందులో గొప్పలేమున్నాయి? ఏంటి, మనిద్దరి పని ఒక్కటేనా? పిచ్చి మాటలు మాట్లాడకు. నన్ను రాజులు జమీందార్లు మాత్రమే వాడతారు. నన్ను చాలా జాగ్రత్తగా పట్టు వస్త్రంతో తుడిచి దాస్తారు. నిన్ను చూడు, కింద పడితే పగిలిపోతావు, నీకు విలువే లేదు. నన్నెవరైనా చూస్తే ఆహా అంటారు, నిన్ను చూస్తే మొహం తిప్పుకుంటారు.
మట్టి గ్లాసు ఆ మాటలకు బాధపడినా ఏమీ అనకుండా మౌనంగా ఉండిపోయింది. వెండి గ్లాసు మాత్రం తన గొప్పలు చెప్పుకుంటూనే నిద్రపోయింది. కొన్ని రోజులు గడిచాయి. భగభగమండే వేసవికాలం వచ్చింది. ఎండలు మండిపోతున్నాయి. ఆ రోజు జమీందారుగారు బయట పనిమీద వెళ్ళి అలసిపోయి చెమటలు కక్కుతూ ఇంటికొచ్చారు. ఆయన గొంతు ఎండిపోతోంది. అమ్మాయ్, దాహంగా ఉంది, త్వరగా మంచినీళ్లు తీసుకురా అని గట్టిగా అరిచారు. పనిమనిషి వెంటనే పరుగున వంటగదిలోకి వచ్చింది. అల్మారాలో ఉన్న వెండి గ్లాసు తీసింది. చూసావా మట్టి గ్లాసు, యజమాని కోసం పనిమనిషి నన్నే ఎంచుకుంది, నా స్థాయి వేరు అని గర్వపడింది. పనిమనిషి వెండి గ్లాసులో నీళ్లు పోసి జమీందారుగారికి ఇచ్చింది. కాని బయట ఎండవేడికి, వంటగదిలోని వేడికి వెండి గ్లాసు కూడా వేడెక్కిపోయింది. అందులో పోసిన నీళ్లు కూడా వెంటనే గోరువెచ్చలా అయిపోయాయి. జమీందారుగారు ఆత్రంగా గ్లాసును నోటి దగ్గరికి తీసుకున్నారు. కాని గ్లాసు వేడిగా తగలడం, నీళ్లు చల్లగా లేకపోవడంతో ఆయనకు చిరాకొచ్చింది. ఛీ, ఈ ఎండలో వేడినీళ్ళెవరైనా తాగుతారా? నాకు చల్లటి నీళ్లు కావాలి, సహజంగా చల్లగా ఉండే నీళ్లు తీసుకురా అని ఆ వెండి గ్లాసును విసిరిగొట్టారు. ఆ దెబ్బకి వెండి గ్లాసు కిందబడి ఒక పక్క సొట్టబడింది. దాని అందం దెబ్బతింది. పనిమనిషి భయపడుతూ వెంటనే అల్మారాలో మూలన ఉన్న మట్టి గ్లాసును తీసుకుంది. రాత్రంతా మట్టికుండలో ఉంచిన నీళ్లను ఆ మట్టి గ్లాసులో పోసి తీసుకువచ్చింది. మట్టి గ్లాసు ఆ నీటిని సహజంగా చల్లగా ఉంచడమే కాకుండా మట్టి వాసనతో నీటికి ఒక కమ్మటి రుచిని ఇచ్చింది.
జమీందారుగారు మట్టి గ్లాసును అందుకోగానే ఆయన చేటికి చల్లగా హాయిగా అనిపించింది. ఒక్క గుక్కలో నీళ్లన్నీ తాగేశారు. ఆహా, అమృతంలా ఉన్నాయి. దాహం తీరింది, ప్రాణం చల్లబడింది. ఎన్ని వెండి గ్లాసులున్నా ఈ మట్టి గ్లాసిచ్చే ఆనందం, ఆరోగ్యం అవివ్వలేవు అని మట్టి గ్లాసును మెచ్చుకున్నారు.
ఆ రోజు రాత్రి మళ్లీ అల్మారాలో నిశ్శబ్దమావరించింది. కాని ఈసారి వెండి గ్లాసు మాట్లాడలేదు. కింద పడటం వల్ల దానికి తగిలిన దెబ్బ నొప్పి పెడుతోంది. దానికి తోడు అవమానభారంతో కుమిలిపోతోంది. అప్పుడు మట్టి గ్లాసు మెల్లగా పలకరించింది.
మిత్రమా, బాధపడకు. యజమాని కోపంలో విసిరేశారంతే. రేపు నిన్ను సరిచేయించి మళ్ళీ వాడతారు. నన్ను క్షమించు మిత్రమా. నా అందం, నా ఖరీదు చూసి నేను గర్వపడ్డాను. కాని క్లిష్ట సమయాల్లో ఉపయోగపడేదే నిజమైన గొప్పతనమని ఈరోజు తెలిసింది. నేను కేవలం ప్రదర్శన కోసం పనికొస్తాను. కాని నువ్వు ప్రాణం నిలబెట్టడానికి పనికొస్తావు. నీ సహనం, నీ చల్లని మనసు ముందు నా మెరుపు ఎందుకూ పనికిరాదు.
అలా అనకు మిత్రమా. సృష్టిలో ప్రతి వస్తువుకి ఒక విలువుంటుంది. పూజ చేసేటప్పుడు నిన్నే వాడతారు, దాహం వేసినప్పుడు నన్ను వాడతారు. ఎవరి గొప్పతనం వారిది. మనం కలిసుందాం.
అప్పట్నుంచి వెండి గ్లాసు తన గర్వాన్ని వదిలిపెట్టి మట్టి గ్లాసుతో స్నేహంగా మెలిగింది. నీతి: రూపాన్ని చూసి గర్వపడకూడదు, గుణాన్ని చూసి గౌరవించాలి. మనం ఎంత అందంగా ఉన్నాం, ఎంత డబ్బుంది అన్నది ముఖ్యం కాదు, మనం ఇతరులకు ఎంత ఉపయోగపడుతున్నాం అన్నదే ముఖ్యం.
చూశారుగా, ఎంతెక్కువ గర్వముంటే అంత కిందికి పడిపోతామని తెలుసుకున్నాం కదా. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మన CU Cartoonie ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సీయూ!